దేశవ్యాప్త కార్మిక సంఘాల సమ్మె లో భాగంగా beemgal పట్టణంలో సమ్మెకు కార్మిక వర్గం పెద్ద ఎత్తున కదిలి రావటం జరిగింది. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని రద్దు చేసి నాలుగు కోడ్లుగా మార్చిర్రో, ఈ నాలుగు కోడ్లని వెంటనే ఉపసంహరించుకోవాలా, చట్టాలను పునరుద్ధరించాలా. అట్లాగే ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయం చేయాలా, కార్మిక వర్గానికి ఉద్యోగ భద్రత కల్పించాలా. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తీసుకొచ్చినటువంటి పని గంటల పెంపు ఏదైతే పది గంటలు పన్నెండు గంటలు చేయాలనేటువంటి నిర్ణయాన్ని జీవో నంబర్ ఎనభై రెండు వందల ఎనభై రెండును వెంటనే ఉపసంహరించుకోవాలా. లేకపోతే రాబోయే కాలంలో కార్మిక వర్గం మరింత సంఘటితంగా పెద్ద ఎత్తున ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని ఉధృతం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. రెండోది, ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. పెరుగుతున్న ధరల మూలంగా కార్మిక వర్గానికి ఈరోజు ఉద్యోగ భద్రత లేక, కనీస వేతనాలు అమలు జరగక ఆకలి అప్పులతోటి ఈరోజు సతమతమవుతా ఉన్నారు. అదేవిధంగా కార్మిక వర్గానికి ఉద్యోగ భద్రత లేకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం పేరుతోటి ఈరోజు నియామకాలు జరపటం మూలంగా ఏ రకమైనటువంటి చట్టాలు అమలు జరగటం లేదు, సంక్షేమ పథకాలు అమలు జరగటం లేదు. కాబట్టి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలనేటువంటిది డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ విధానాలకు వ్యతిరేకంగా ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే పోరాటాన్ని కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ తరపున ముందుకు తీసుకుపోతామని హెచ్చరిస్తా ఉన్నాం.
కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలకు పెంచడమా? కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మోదీ కార్మికుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి.
నశించాలి.
కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. పని గంటల పెంపు జీవోను వెంటనే రద్దు చేయాలి. పని గంటల పెంపు జీవోను వెంటనే ఇవ్వాలి. కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలను ఇవ్వాలి. కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి ఎనిమిది గంటల పని దినాన్ని పది గంటలకు పెంచడమా? రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రెండు వందల ఎనభై రెండు జీవోను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రెండు వందల
తీరాలంటే సమస్యలన్నీ తీరాలంటే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
దేశవ్యాప్తంగా ఒకరోజు ఆయా కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి సమ్మె లో భాగంగా nizamabad జిల్లా ఉన్నటువంటి వివిధ కార్మిక సంఘాలు విడివిడిగా అంగన్వాడీ వాళ్ళు సపరేట్గానో, మున్సిపల్ వాళ్ళు సపరేట్గానో, బీడీ కార్మికులు సపరేట్గానో చేసేది కాదు. ఎందుకు అందరం కలిసినామంటే ఈరోజు నరేంద్ర మోడీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అనేక సంవత్సరాలుగా కొట్లాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలు ఈరోజు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటువంటిది, ఎనిమిది గంటల పనిని అమలు జరపాలని, అట్లాగే ఈరోజు అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని, పిఎఫ్ ఈఎస్ఐ అమలు జరపాలని, ఇట్లాంటి డిమాండ్లని చట్టాలని మన కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నారు. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇట్లా చట్టాలుంటే ఆదానికి, అంబానీకి, టాటాకు, బిర్లాకు ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలకు లాభాలు రావు, వాళ్ళు ఇంకా కోటీశ్వర్లుగా మారరు. ఈ పెరగాలంటే మనం ఇప్పుడు పది గంట ఎనిమిది గంటలు ఉన్న పనిని పది గంటలు పన్నెండు గంటలు చేస్తే అందరు బాగుంటారు అనే పద్ధతుల్లో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చట్టాలని మార్చింది. ఈ చట్టాలన్నీ రద్దు చేసి నాలుగు కోట్లుగా తీసుకొచ్చింది.
తెల్లారు లేస్తే నేను బీజేపీకి వ్యతిరేకం, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకం అని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో కూడా ఎనిమిది గంటల పని కాదు పది గంటలు చేయాలని తీసుకొచ్చిర్రు. పది గంటలే కాదు, ఒకవేళ అవకా అవసరమైతే పన్నెండు గంటలు కూడా పనిచేయాలని రెండు వందల ఎనభై రెండు జీవోని తీసుకురావటం జరిగింది. అంటే మాటలకు మాత్రం ఈరోజు బీజేపీ కాంగ్రెస్ వేరువేరుగా మాట్లాడుతూ ఉన్నాయి, కానీ కార్మికుల ప్రయోజనాలకు దెబ్బతీయటానికి ఇద్దరు కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది మారాలా? ఎనిమిది గంటలు ఈరోజు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది, యంత్రాలతోటి పనిచేసే పరిస్థితి వచ్చింది, ఉత్పత్తి పెరిగింది, పెట్టుబడిదారులకు లాభాలు పెరుగుతూ ఉన్నాయి. కార్మికుల యొక్క పని గంటలు తగ్గించాలని ఒకవైపు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పోరాటం చేస్తూ ఉంటే పని గంటలు తగ్గించటం కాదు, ఇంతకు ముందు ఎట్లయితే పదహారు గంటలు పన్నెండు గంటలు పది గంటలు పనిచేసిరో ఇప్పుడు మళ్ళా కార్మికులు పది గంటలు పన్నెండు గంటలు పదహారు గంటలు పనిచేయాలని చట్టాలు తీసుకొస్తున్నారంటే ఈ ప్రభుత్వాలు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాయో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళు ఇట్లనే పనిచేసుకుంటూ పోతే ఇక మనం ఎక్కువ రోజులు బతికే పరిస్థితి ఉండదు. నాలుగు రోజులకి అందరం అనారోగ్యాల పాలన చూస్తూ ఉన్నటువంటి పరిస్థితులు పెరుగుతూ ఉన్నాయి. అన్ని రంగాల్లో కూడా మనం తిరుగుబాటు చేయకపోతే, కొట్లాడకపోతే ఈ ప్రభుత్వాలు పన్నెండు గంటలు మనతో పని చేయించుకుంటాయి, మనతో వెట్టి చాకిరీ చేయించుకుంటాయి. ఈరోజు కనీసం ఈ ధరలు పెరుగుతూ ఉంటే, నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉంటే, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలన్నా ఉండాలని ఇండియన్ లేబర్ ఆర్గనైజేషన్ నిర్ణయం చేసింది. ఈ ఇండియన్ లేబర్ ఆర్గనైజేషన్ నిర్ణయాన్ని ఈరోజు అమలు జరపటానికి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మనసు ఒప్పట్లేదు. నూట డెబ్బై రూపాయలు ఇస్తే చాలు కుటుంబాలు బాగా బతుకుతాయి అని చెప్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు. మరి ఐదు వేల ఏడు వందల రూపాయలతోటి ఎట్లా ఈరోజు కుటుంబాల్లో బతకగలుగుతాయి? ఒక్కరాజు ఒక్కరోజు కనుక చిన్న జ్వరం వచ్చి హాస్పిటల్కి పోతే వాడు రక్త పరీక్ష అంటాడు, స్కానింగ్ అంటాడు, ఎక్స్రే అంటాడు, అన్నీ అని ఐదు వేల రూపాయల బిల్లు చేతిలో పెట్టి ఇగో నీకు మందులు రాసిస్తున్నా, నాలుగు రోజులు తగ్గకపోతే మళ్ళా రా అని పంపిస్తున్నాడు తప్ప బిల్లులు అంతకన్నా తక్కువ అయ్యే పరిస్థితి లేదు. మరి నువ్వు ఇచ్చే ఐదు వేలు ఒక జ్వరానికే సరిపోయేటువంటి పరిస్థితి లేకపోతే కుటుంబాలు ఎట్లా బతకాలా? ఇది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకోసం ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయం చేయాలని ఈ సమ్మెలో ప్రధానమైన డిమాండ్గా ఉన్నది. ఈరోజు మనందరినీ ఎక్కువ మందికి ఈరోజు రాష్ట్రంలో, దేశంలో కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, గౌరవ వేతనం పేరుతోటి తక్కువ వేతనాలు ఇచ్చి ఎక్కువ చాకరీ చేయిస్తా ఉన్నారు ప్రభుత్వాలు.
ప్రభుత్వాలు అట్లా చేయిస్తూ ఉంటే ఇక ప్రైవేట్ కంపెనీల వాళ్ళు అంతకన్నా దారుణంగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇట్లా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పేరుతోటి శ్రమ దోపిడీ చేయొద్దని సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో తీర్పిస్తే ఇప్పటికీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని నిర్ణయం చేస్తే కేంద్ర ప్రభుత్వం అమలు జరపదు, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు జరపవు. మన గురించి ఎవడు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఏదైనా సమస్యల్ని పరిష్కారం చేయమని పోతే అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మంత్రులు మనతో మాట్లాడి చర్చలు జరిపి మన సమస్యల్ని అర్థం చేసుకునేటువంటి పరిస్థితి లేదు. ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ పరిస్థితుల్లో సుధాకర్ కొంచెం జనం అందరికీ, కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం ఐక్య పోరాటాలు తప్ప మరో మార్గం లేదు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మన కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్, రాష్ట్రంలో state trade unions, local trade unions అన్నీ కలిపి ఈ సమ్మెకు పిలుపునివ్వటం జరిగింది. ఈ సమ్మెలో ఈరోజు ఈ రాష్ట్రంలో సిఐటియు, ఏఐటియుసి, హెచ్ఎంఎస్, అట్లాగే టియుసిఐ, ఐఎఫ్టియు ఇతర కార్మిక సంఘాలన్నీ కూడా సమ్మెకు పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మనం beemgalలో మన ఐక్యతను, కార్మిక వర్గ ఐక్యతను చాటాలనేటువంటి ఉద్దేశంతో మన అంగన్వాడీ నాయకులు మొత్తం అంగన్వాడీ టీచర్లకి ఆయాలకు పిలుపునిచ్చారు. మున్సిపల్ వాళ్ళు వాళ్ళ మున్సిపల్ సమ్మె నోటీస్ ఇచ్చి వాళ్ళందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. గ్రామ పంచాయతీ వాళ్ళు, వ్యవసాయ కార్మిక సంఘం వాళ్ళు మనకు మద్దతుగా వచ్చారు. టియుసిఐ వాళ్ళు ఈరోజు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఐఎఫ్టియు మిగతా సంఘాలు ఐక్యమైన అంటే ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా మీనవేషాలు లెక్కబెట్టి ఇంకా కార్మికుల ఓపికను పరిశీలిస్తే మనందరికీ అనుభవం ఉన్నది. ఈ దేశంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలని తీసుకొస్తే సంవత్సరంకు పైగా ఢిల్లీ నడివీధుల్లో పోరాటం చేసి నేను ఎవ్వడి మాట విననన్నటువంటి నరేంద్ర మోడీనే వెనక్కి తగ్గించినటువంటి చరిత్ర ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి, కార్మికులలో కీలకంగా ఉన్నటువంటి కార్మికులు తలుచుకుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ వెనక్కి తగ్గకపోతే రాబోయే కాలంలో అంతకన్నా పెద్ద పోరాటాన్ని నిర్వహించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖబర్దార్, ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చినటువంటి ఈ చట్టాల్ని, ఈ లేబర్ కోడ్లని వెనక్కి తీసుకోవాలా, లేకపోతే ఈ పోరాటం ముందుకు పోతుంది అనేటువంటిది తెలియజేయటం కోసం ఈ ఐక్యత అనేటువంటిది మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, మనం పోరాడందే మన సమస్యలు పరిష్కారం కావు, మనం ఐక్యంగా నిలబడందే మన మాట ఎవడు వినడు. కాబట్టి మనం ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఇవాళ సమ్మె ఉన్నదంటే అనేక ఆటంకాలు కలగ డ్యూటీల పేరుతోటి అంగన్వాడీల్ని, ఆశాల్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకొని ఆపే ప్రయత్నం చేసింది. అట్లాగే ఆయా సంస్థల్లో ఉన్నటువంటి కార్మికుల్ని మీరు ఒక పూట పని చేసుకోండి అనేటువంటి పద్ధతుల్లో ఆటంకాలు కల్పించాలని చూసిర్రు. ఏమైనా అందరం మా అందరికీ మరొక్కసారి మన సిఐటియు సిపిఎం పార్టీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు టియుసిఐ జిల్లా నాయకులు రాజేశ్వరన్నని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా విషయం ఏంటంటే, ఈ అంతటా జిల్లా అంతటా జరిగినప్పటికైనా మన జిల్లా అధ్యక్షులు, మన గౌరవ అధ్యక్షులు మన రమేష్ అన్న మన కోసం ఇక్కడ దాకా వచ్చినందుకు నా తరపున మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే మన ఐఎఫ్టియు నాయకులు రాజేశ్వర్ అన్న, మన అల్తఫ్ అన్న, ఇంకా పేర్లు యాదలేదు, వీళ్ళందరికీ కూడా మా తరపు నా తరపున మన అంగన్వాడీ టీచర్సు ఆయాలందరూ కార్మిక సంఘం తరపున కూడా మన నాయకులందరికీ ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏంటంటే, మనకు ప్రతి ఒక్క కార్మిక సంఘము కదిలొచ్చి మనం ప్రభుత్వం మీద పోరాటం చేస్తేనే మన సమస్యలు పరిష్కారం అయితే మన హక్కులు సాధించుకుంటాము. ఇప్పటి వరకు మనది అంగన్వాడీ ఒక ఉద్యోగం వచ్చి నుంచి వంద యాభై రూపాయల జీతం ఉండి సిఐటి యూనియన్ ద్వారా మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఇవాళ పదమూడు వేల ఆరు వందల యాభై మనకు ఆయమ్మకు ఏడు వేల ఎనిమిది వందలు సాధించుకున్నామంటే ఒక మన ఐక్యత మన సిఐటి యూనియన్ ద్వారానే మనం సాధించుకున్నాం. ఇంకా ముందు ముందు కూడా మనకు మినీ వాళ్ళని మెయిన్ అంగన్వాడీ టీచర్గా చేసుకోవడము, ఆయమ్మలకు ప్రమోషన్ కల్పించి టీచర్గా పదోన్నతి ఇవ్వడము, మళ్ళీ రిటైర్మెంట్ అయిన వాళ్లకు సంవత్సరంన్నర నుంచి కూడా బెనిఫిట్ ఇస్తలేరని మన యూనియన్ అనేకంగా పోరాటం సా సాగించి మనమందరం ఐక్యతగా ఎన్నో సమ్మెలు విజయవంతం చేసినందుకు ఇప్పుడు ప్రభుత్వం కూడా వెంటనే దిగివచ్చి రెండు లక్షల టీచర్కు ఆయమ్మకు లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మన కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు కావాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికైనా ప్రభుత్వాలు మాత్రము అసలు మొండి వైఖరి చేస్తున్నారు. కాబట్టి మన కార్మికులు అన్ని కార్మిక సంఘాలు కదిలి ఐక్యంగా ఉండి ప్రభుత్వం మీద పోరాటం చేస్తేనే మన హక్కులు సాధించుకుంటామని మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ ఇచ్చిన అవకాశాన్ని ముగించుకుంటున్నానని.
యోగంగారు ఇప్పుడు ఐఎఫ్టియు నాయకులు అల్తాఫ్ గారిని మాట్లాడవలసింది.
కామ్రేడ్స్, మనం ఐక్యత.